నమస్తే మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర చరిత్రలో జరగని విధంగా ఈరోజు డ్రగ్స్ విషయంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ డ్రగ్స్ కేసులో, ఈ డ్రగ్స్ మాఫియాలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హస్తం ఉందా అంటే ఉన్నట్టే ఊపడతా ఉంది. చరిత్రలో ఎప్పుడు జరగలే ఇట్లాంటి. ఎట్లా అంటే ఒకసారి వినండి. ఇది హైదరాబాద్ కేంద్రంగా పన్నెండు వేల కోట్ల విలువైన డ్రగ్స్ దందా జరుగుతుంటే మహారాష్ట్ర పోలీసులు వచ్చి గుట్టురట్టు చేసేంత వరకు తెలంగాణ ముఖ్యమంత్రి, హోంమంత్రి రేవంత్ రెడ్డి అసలు పోలీసులు ఏం చేస్తూ ఉన్నారు? ఈ ఒక్క సంఘటన చాలు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంతగా దిగజారాయో చెప్పడానికి. ఇది ముమ్మాటికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసమర్థత పాలన నిలుపుకుంటుంది. ఇది చెర్లపల్లిలో ఓ ఏరియాలో జరుగుతున్న భారీ దందా, డ్రగ్స్ సప్లయింగ్. తెలంగాణ రాష్ట్రం మొత్తం పన్నెండు వేల కోట్ల విలువైన డ్రగ్స్ అంటే వినండి ఇక. దీనిని తెలంగాణ రాష్ట్రం అసలు తెలంగాణ హోంశాఖ, తెలంగాణ రాష్ట్రంలో పోలీసులు అసలు పోలీసులు పోలీసులా పనిచేస్తున్నారా? పోలీసులా పనిచేస్తారని గతంలోనే చెప్పా. ఈరోజు విచ్చలవిడిగా డ్రగ్స్లు అమ్ముతా ఉన్నారు. దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క ప్రభుత్వం హస్తం ఉందా అంటే ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇరవై నెలల్లో జరుగుతున్న ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో పన్నెండు వేల కోట్ల రూపాయలకు ఈ యొక్క డ్రగ్స్ సరఫరా దందా జరుగుతూ ఉంటే హోంమంత్రి శాఖ నిద్రపోయాడా? హోంమంత్రి ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి పోలీస్ శాఖ, తెలంగాణ రాష్ట్ర డీజీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలుగా కాకి డ్రెస్ మాత్రమే వాళ్ళ మీద ఉంది, కానీ చేసే పనులు మొత్తం కాంగ్రెస్ కార్యకర్తల పనే. ఈరోజు విద్యార్థులను కొట్టడం, ఈరోజు ప్రశ్నించే జర్నలిస్టు పైన కేసు వేయడం, ఈరోజు పోలీసు వాళ్ళు దొంగలను పట్టడం మానేశారు కేటీఆర్ గారు చెప్పినట్టుగానే. వాళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల వెనకాల, ఈరోజు ప్రజల పక్షాన్ని నిలబడ్డ యూట్యూబ్ సోషల్ మీడియా జర్నలిస్టు వెనకాల, లేకుంటే కేసీఆర్ పాట పాడిన వారి వెనకాల గీతీరుగా పోలీసు వాళ్ళు అత్యుత్సాహం చూపెడతా ఉన్నారు. కానీ పన్నెండు వేల కోట్ల రూపాయలంటే ఎన్ని టన్నులు ఉండాలో, ఎంత ఘోరంగా దందా జరుగుతుందో, తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం ఎట్లా నిరుద్యోగులను, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పౌరులను ఏ విధంగా ఆగం చేస్తుందో అర్థం చేసుకోవాలి. బీభత్సమైన దందా సభలు స్కూళ్ళలో, కాలేజీలకు మత్తును అలవాటు చేసి ఘోరాతి ఘోరమైన పరిస్థితిలో ఉన్నది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణలో డ్రగ్స్ అనేదే లేదు అని చెప్తా ఉన్నాడు. దీనికి తగ్గట్టుగా రెండు పేపర్ల యొక్క విశ్లేషణ ఉంది, దాన్ని మనం వర్ణించుకునే ప్రయత్నం చేయాలి. ఈరోజు ఇంత జరుగుతున్నా కూడా సాఫ్ట్గా రాస్తా ఉన్న రాతల్ని ఒకసారి చూసుకునే విషయాన్ని చూద్దాం. రోజు కూలీగా వెళ్ళి గుట్టురట్టు చేసి ఎవరు? పోలీస్. ఏ పోలీసు? Maharastra police. రోజుగా కూలీగా వెళ్ళాడట. అబ్బా, పోలీసులు అంటే ఎట్లుండాలి? రాష్ట్రం కానీ రాష్ట్రం నుంచి వచ్చి వాళ్ళు తెలంగాణ రాష్ట్రంకి వచ్చి ఆ పోలీసు నెల రోజుల పాటు కూలీగా మారిండట. కూలీగా మారేందులో సప్లై చేసుడు, ఆ వ్యవస్థ ఎక్కడెక్కడ ఉందో పూర్తి స్థాయిలో కనుక్కునుడు, అవన్నీ చూసి వాళ్ళు అటాక్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ ఏమైనా నిజానికి గడ్డి గిట్ల ఏమైనా కట్ చేస్తూ ఉన్నారా?
లేకుంటే రేవంత్ రెడ్డి కార్యకర్తగానే పనిచేస్తూ ఉన్నారా? ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? అంటే ఎక్కడో పోలీసు వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఇది చేస్తూ ఉంటే ఆ మాత్రం సోయి ఉండద్దా? లేకుంటే కుమ్ముక్కై నడుస్తూ ఉన్నారు అనేది అర్థమవుతుంది. ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది, కుమ్ముక్కై నడుస్తూ ఉన్నారు. వినండి, రోజు కూలీగా వెళ్ళి గుట్టురట్టు చేసి డ్రగ్స్పై యుద్ధం మొదలుపెట్టింది మహారాష్ట్ర పోలీసులు. చూస్తే చెర్లపల్లి డ్రగ్స్ కేసులో కానిస్టేబుల్ డెకాయ్ ఆపరేషన్. నెల రోజులు కష్టపడి మహారాష్ట్ర పోలీసులు డ్రగ్స్ తయారీపై నిర్ధారణ జరిగాకే దాడులు. మెఫిడ్రిన్ తయారీలో శ్రీనివాస్ జాగ్రత్తలెన్నో. రవాణా లింకులపై ముంబై పోలీసుల ఆరా. అరెస్ట్ అయిన తనాజీ ఓ కెమికల్ ఎక్స్పర్ట్ వెల్లడించిన వసై విరార్ పోలీసులు. ఇది ఎక్కడ? హైదరాబాద్ సిటీ కుషాయిగూడ రామ్నగర్, సెప్టెంబర్ ఏడు. చెర్లపల్లి పారిశ్రామిక వాడలో వాగ్దేవి ల్యాబ్ పేరిట వాగ్దేవి ల్యాబ్ పేరిట మెఫిడ్రిన్ డ్రగ్స్ తయారు చేస్తున్న కంపెనీపై దాడులు చేసిన మహారాష్ట్ర పోలీసులు మాదక ద్రవ్యాల దందా గుట్టురట్టు చేయడానికి నెల రోజుల పాటు శ్రమించారు. డెకాయ్ ఆపరేషన్ భాగంగా వీళ్ళు ఆ యొక్క డ్రగ్స్ పూర్తి స్థాయిలో తెలుసుకొని ఆ డ్రగ్స్ని పూర్తి స్థాయిలో తరలించే ప్రయత్నం చేస్తారు. ఎవరు వాళ్ళు? మహారాష్ట్ర పోలీసులు. యాడికొచ్చారు? తెలంగాణ చెర్లపల్లి కుషాయిగూడ రామ్నగర్ చెర్లపల్లి పారిశ్రామిక వాగ్దేవి ల్యాబ్ పేరిట నడిపిస్తున్న ఈ యొక్క డ్రగ్స్ దందాల మహారాష్ట్ర పోలీసులు వచ్చి ఒక నెల రోజుల పాటు కూలీగా పనిచేసి వీళ్ళ యొక్క గుట్టుని, వీరి యొక్క ఏ ఎక్కడి నుంచి ఏ విధంగా వీళ్ళు ఆ యొక్క మాదక ద్రవ్యాల్ని సరఫరా చేస్తూ ఉన్నారు వాటిపైన పూర్తి స్థాయిలో అవగాహన తెచ్చుకున్న తర్వాత ఆ యొక్క వాగ్దేవి ల్యాబ్ పైన దాడి చేసి ఆ యొక్క డ్రగ్స్ సప్లయర్స్ వాళ్ళని పట్టుకొని ఆ డ్రగ్స్ను మొత్తం తరలిస్తున్నా కూడా ఈరోజు మన ప్రభుత్వం ఏం చేస్తుందో తెలుసా? నిద్రపోయింది. అంటే ఆ పన్నెండు వేల కోట్ల రూపాయల రేవంత్ రెడ్డికి వాటా ఎంత? ఈ డ్రగ్స్ కేసులో రేవంత్ రెడ్డికి వాటా ఎంత ఉంది? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత వాటా ఉంది? పక్క రాష్ట్రం వాళ్ళు వచ్చి మన రాష్ట్రంలో పనిచేస్తూ ఉంటే మన రాష్ట్రంలో ఉన్న డీజీపీ, మన రాష్ట్రంలో ఉన్న పోలీస్ శాఖ, మన రాష్ట్రంలో ఉన్న హోంమంత్రి శాఖ ఏడ నిద్రపోయిర్రు మరి? ఏం కాంగ్రెస్ కార్యకర్తల కండుగా కప్పుకున్నారా? ఏం చేస్తూ ఉన్నారు మీరు? ఎప్పటికీ ప్రజల్ని హింసించుడే కాదు, యూరియా లేదని చెప్పు చూపెట్టిన రైతును తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లు తీసుకుపోవడు, ఈరోజు ప్రజల పక్షాన నిలబడ్డ సోషల్ మీడియా జర్నలిస్టులను తీసుకెళ్లి జైల్లో పెట్టుడు, ఇవి కాదు. పోలీసులు దొంగల్ని పట్టుడు ఎప్పుడో వదిలేసిళ్ళు, మానభంగాలు అత్యాచారాలు చేసే వాళ్ళని ఎప్పుడో వదిలిపెట్టేసిళ్ళు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన స్వేచ్ఛ ఏందో తెలుసా? ఎవరికైనా చంపాలనిపిస్తే ఎవరైనా చంపుకోవచ్చు వెళ్ళి, ఎవరికైనా గన్ను వాడాలనిపిస్తే ఇల్లీగల్గా తెప్పించుకోవచ్చు. ఆ దందా కూడా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచే మొదలైంది. ఇంకెవరికైనా ఆడపిల్లపైన అత్యాచారం చేయాలనిపిస్తే చేసుకోవచ్చు. ఆ స్వేచ్ఛను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క ప్రభుత్వం కల్పించింది. ఈరోజు రాష్ట్రంలో దొంగతనాలు బీభత్సంగా చేసుకోవచ్చు, డ్రగ్స్ మాఫియా దుమారం దుమ్ములేపేయచ్చు, కానీ స్వేచ్ఛను క్రియేట్ చేసి మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇంకా శాంతి భద్రతలు ఎక్కడున్నాయి రాష్ట్రంలో? ఎక్కడ లేవు కదా. గత ప్రభుత్వం ఉన్నప్పుడు పోలీసులు అనేది, హోంశాఖ అనేది ఒక సిస్టమేటిక్గా నడిచింది. దొంగతనం చేసే వాళ్ళకి, డ్రగ్స్ను ఈ విధంగా సప్లై చేసే వాళ్ళకి మానభంగాలు చేసేటోళ్ళకి, మర్డర్లు చేసే వాళ్ళకి, అత్యాచారాలు చేసే వాళ్ళకి కేసీఆర్ గారు అదే పోయిన ప్రభుత్వంలో ఆ యొక్క హోంశాఖ తెలంగాణ రాష్ట్రంలో సిస్టమేటిక్గా ఉండి ఒక్కొక్కరికి ఇది పడిపించింది, ఒక్కొక్కరికి ఇది పడిపించింది. ఈరోజు ఏం జరుగుతుంది? దీన్ని తగ్గట్టుగానే ఆంధ్ర పేపర్ ఇట్లా రాసిందా? మరి మన తెలంగాణ బిడ్డ అయిన వి సిక్స్ వెలుగు వివేక్ వెంకటస్వామి గారు ఆయన పేపర్ ఇట్లా రాశారు తెలుసా? మీకు చూపెడతా. ఈయన మీద రోజు రోజు గౌరవం అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే మన తెలంగాణ బిడ్డ, తెలంగాణ ఉద్యమాలప్పుడు తెలంగాణ యొక్క గోసల్ని చూపించిన ఏకైక ఛానల్ ఉందా అంటే అది ఓన్లీ వి సిక్స్ వెలుగే. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం మీదనే కుట్ర చేస్తూ ఉంది. అది ఎట్లానో మీరే చూడండి. ఇక పదేండ్లుగా డ్రగ్స్ దందా అసలు జరిగింది ఈ ఇరవై నెలల్లోనే జరిగింది ఈ ఇరవై నెలల్లోనే. కానీ ఏమని రాసిండు? పదేండ్లుగా డ్రగ్స్ దందా అని రాసిండు. పదేండ్లుగా డ్రగ్స్ దందా అంటే ఇప్పుడు జరగలేదట. సిగ్గు శరం కొంచెమైనా సిగ్గు ఎందుకు రావట్లేదు? ఇంత పెద్ద వ్యవస్థ ఉంటే ఇంకా నరేంద్ర మోడీని జోకాల్సిన అవసరం వచ్చింది? నిజాయితీగా పనిచేస్తే చాలు కదా, నిజాయితీగా పనిచేయాలి కదా. పదేండ్లుగా డ్రగ్స్ దందా, ప్రతి డెలివరీలో ఐదు కిలోల మెఫిడ్రోన్ కిలో రూపాయలు యాభై లక్షల చొప్పున అమ్మకం. అంటే ఈ లెక్కన యాభై లక్షల చొప్పున అంటే కింద ఈ ప్రభుత్వానికి హస్తం ఉంది కదా, ఈ ప్రభుత్వానికి అందులో షేర్ అనేది ఒకటి ఉంటుంది కదా, ఉంది కాబట్టే ఈయన క్లియర్ కట్గా ప్రతి ఐదు కిలో మెఫిడ్రోన్ కిలో యాభై లక్షలు అంటే ప్రభుత్వానికి నిజానికి ఉంది ఉంది కాబట్టి క్లియర్ కట్గా తెలంగాణ సమాజానికి అర్థమయ్యేటట్టుగా బీఆర్ఎస్ మీద నూకేద్దాం అనుకున్నాడు. కానీ నిజం ఆగదు కదా. మరి ఇప్పుడు పదేళ్ళుగా డ్రగ్స్ దందా అంటే మరి ఇప్పుడు మీరేం మీరేం గడ్డి కోస్తా ఉన్నారా? ఆ గడ్డి కోస్తా ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు మరి? మీ దగ్గర హోంశాఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఉందే. డీజీపీ మహేందర్ రెడ్డి గారు తలుచుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆ డ్రగ్స్ ఎవరైతే ఇది చేస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళని ఒక ఆట ఆడియవచ్చు, థర్డ్ డిగ్రీ పెట్టి అసలు రాలగొట్టచ్చు ఒక్కొక్కరిని. మళ్ళీ పదేళ్ళుగా ఇక్కడ కూడా కేసీఆర్ పార్టీ అంటే వీళ్ళకి చాతన కావడం లేదు. వీళ్ళ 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 కాన్సెప్ట్ ఒకటే, కేసీఆర్ అంత మొగోళ్ళం మేము కానే కాదు అనేది వీళ్ళ ఫీలింగ్ ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది. చర్లపల్లి డ్రగ్స్ డెన్ కేసులో కీలక విషయాలు వెలుగులోకి సీజ్ చేసిన కెమికల్స్ తానేకు తరలింపు అలర్ట్ అయిన రాష్ట్ర పోలీస్ శాఖ. ఏం అలర్ట్ అయిందంటే వాళ్ళొచ్చి తనిఖీలు చేసేంత వరకు మీకు సోయలేదు, మీకు సోయలేదు, ఈ తెలంగాణ రాష్ట్ర హోంశాఖకు సోయలేదు, డీజీపీకి సోయలేదు, పోలీస్ శాఖకు సోయలేదు, రేవంత్ రెడ్డికి ఆయనతో సోయలేదు. ఎందుకు సోయి ఉంటుంది? అందులో హస్తం ఉంటేను, అందులో హస్తం ఉంది కాబట్టే ఈ విధంగా జరుగుతూ ఉంది. అంటే మన రాష్ట్రంలో మన ఇండ్లలో మనకేం జరగాలో తెలియకుంటే మనం బయటికి వెళ్ళి ఏం చేస్తాం? మన ఇల్లు మనకు ముఖ్యం. ఇంట గెలిచి రచ్చ గెలవాలా? గూట్లో రాయి తీసుకున్నాడు ఏట్లో పోయి రాయి ఎట్లా తీసుకోగలరు? క్లారిటీగా అర్థం చేసుకోవాలి. తెలంగాణ సమాజానికి ఒకటే అర్థం కావాలి. ఇక్కడ మళ్ళీ కేసీఆర్ మీద దుమారం రేపే పార్టీ. మనం కేసీఆర్ ఎంత బాగా ఓడిపోయాడు, ఫామ్ హౌస్లో ఉన్నాడు.
ఆయన తలుచుకున్నాడేంది? ఆయన పేరు తీసి తీసి ఆయనని హైలైట్ చేసుడు తప్ప మీరు చేసేది ఏం లేదన్నట్టుగా అర్థమైంది ఇక్కడ. ఆ యొక్క చెర్లపల్లిలో ఈ యొక్క డ్రగ్స్ దందాని ఆ యొక్క మహారాష్ట్ర పోలీసులు దీన్ని అంతా తరలిస్తూ ఉంటే ఈ యొక్క రాష్ట్ర పోలీస్ శాఖ అలర్ట్ అయిందట. సిగ్గుండాలిగా ముచ్చట చెప్పడానికి ఇంత సిగ్గు లేకపోవడం ఇజ్జత్ అనిపిస్తూ ఉంది, విచిత్రం అనిపిస్తూ ఉంది. ఈగల్ ఫోర్స్ అనుకుంటా పెట్టడం సిగ్గుచేటు. ఇక రాష్ట్రునికి వినండి. చెర్లపల్లిలో బయటపడ్డ డ్రగ్స్ దందాలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మహారాష్ట్ర క్రైమ్ బ్రాంచ్ పోలీసులు చిక్కిన శ్రీనివాస్, విజయ్, ఓలేటి బృందం గత పదేండ్లుగా డ్రగ్స్ తయారు చేసి డీలర్లకు విక్రయిస్తున్నట్లు పోలీసుల ఆధారాలు సేకరించారు. ప్రతిసారి కనీసం ఐదు కిలోల చొప్పున మెఫిడ్రోన్ డ్రగ్స్ను విక్రయించే వారిని ఒక్కొక్క కిలో యాభై లక్షల చొప్పున ఏజెంట్లకు అమ్మేవారని గుర్తించారు. చెర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలోని వాగ్దేవి ల్యాబొరేటరీస్లో శుక్రవారం మహారాష్ట్ర క్రైమ్ బ్రాంచ్ పోలీసుల దాడి చేయడం తెలిసిందే. ఈ దాడుల్లో రూపాయలు పన్నెండు వేల కోట్ల విలువ చేసే మాదక ద్రవ్యాలు, సింథటిక్ డ్రగ్స్ తయారు చేసేందుకు సిద్ధంగా ఉంచిన ముడి రసాయనాలను స్వాధీనం చేసుకున్నారు. అంటే ఇవన్నీ ఏపీ పోలీసులు చేస్తూ ఉంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు మాత్రము అసలే సోయలేనట్టుగా, అసలు ఏం సంబంధం లేనట్టుగా సిగ్గుచెట్టు. ఇగో చాతన కాకుంటే పక్కోళ్ళ మీద దోషేస్తారు. ఇప్పుడు మనం ఏదైనా ఒక పని చేయాలంటే అది వానికి చాతనైతేనే వాడు చేస్తాడు, చాతన కాకుంటే పక్కోళ్ళ మీద దోషేస్తాడు. అదే కదా ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తున్నది కూడా అదే. మహారాష్ట్ర పోలీసులు ఈగల్ ఫోర్స్ వచ్చి ఇక్కడికి వచ్చి నెల రోజుల పాటు వాళ్ళు దానిపైన ఆరాధిసి క్లియర్ కట్గా దిశానిర్దేశాలు తెలుసుకున్న తర్వాత ఈ యొక్క దందా ఎక్కడి నుంచి ఎక్కడ జరుగుతుంది, ఎవరికి సప్లై అవుతుంది, దీని హస్తం ఎవరు, ఏందనేది పూర్తి స్థాయిలో తెలుపుకొని, అంటే మహారాష్ట్రలో డ్రగ్స్ సప్లై అవుతుందని, ఈ డ్రగ్స్ ఈ డ్రగ్స్ సప్లై తెలంగాణ నుంచి వస్తుందని, ఆ యొక్క ఈగల్ ఫోర్స్ తెలంగాణలో దిగి వాళ్ళు పనిచేస్తూ ఉంటే అట్లీస్ట్ తెలంగాణలో ఎవరు వస్తున్నారు, తెలంగాణలో మహారాష్ట్ర పోలీసులు ఎందుకు వచ్చారు, వాళ్ళు ఏం తనిఖీలు చేపడుతున్నారు, తెలంగాణ రాష్ట్ర పోలీసులతోటి పర్మిషన్ లేకుండా వాళ్ళు ఎందుకు డైరెక్ట్గా వచ్చారు అనేది ఒక రూల్స్ అంటే ఏం లేదా? అంటే మీరు దాన్ని పట్టించుకోరా? తెలంగాణలో ఎవరైనా రావచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, ఇదేనా? ఇప్పుడు దీన్ని శాతనగాక అసలు పోలీసు వాళ్ళు తెలంగాణ లేక వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలుగా పనిచేస్తూ ఉంటే ఇప్పుడు వాళ్లకు ఇక్కడ ఈ ప్రతిపక్షం వారు ఏదైతే చూపెడతారని భయంతో ఇది పదేళ్లలో జరిగింది, ఇది ఈగల్ ఫోర్స్ అటాచ్ అయిన తర్వాతనే ఈ యొక్క తెలంగాణ శాఖ అలర్ట్ అయింది పోలీసు అనుకుంటూ సిగ్గులేని రాతలు రాసుకుంటూ సిగ్గు లేకుండా స్టేట్మెంట్ ఇవ్వడు చాలా తప్పు. ఒక గాడిద కూస్తాడు స్టేజ్ మీద వెళ్ళి డ్రగ్స్ ఇక మీద ఉండదు, డ్రగ్స్ సేవించాలంటే భయం పుట్టించి వచ్చేలా చేస్తాడు అనుకొని ఒక కొందరు గాడిదలు, తలకు మాసిన సన్నాసులు, తెలివేలేని దద్దమ్మలు మాట్లాడిన తీరు. కానీ ఈరోజు ఈ డ్రగ్స్ వ్యవస్థ పైన మళ్ళీ గత ప్రభుత్వం మీద నూకేస్తున్నారు తప్ప ఈ ప్రభుత్వంలో ఏం గడ్డి ఏం గడ్డి బీకారో అర్థం కావట్లా.
వీళ్ళకు చాతకాక ప్రజల మీద నెట్టేసిన పరిస్థితి మనకు అవపడతా ఉంది. ఇంత ఘోరంగా సాగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఈ యొక్క డ్రగ్స్ని విద్యా సంస్థలకు, నిరుద్యోగులకు అలవాటు చేసి మరి ఘోరాతి ఘోరంగా చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వానికి వందకు వంద శాతం ఆ ఆ యొక్క డ్రగ్స్ల హస్తం ఉంది కాబట్టే ఈ విధమైన తీరు జరుగుతూ ఉంది.